రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని సుబ్రహ్మణ్య నగర్లో గల గణనాథుని వద్ద నూట ఒకటి ప్రసాదాల నైవేద్యాలను సోమవారం భక్తజనం సమర్పించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముందుగా సహస్ర దీపాలంకరణ పూజా కార్యక్రమం అనంతరం విఘ్నేశ్వర స్వామి వారికి భక్తి శ్రద్ధలతో మహిళా భక్తులు, లయన్స్ యూత్ క్లబ్ సభ్యులు నైవేద్యాలు సమర్పించి సేవలో తరించారు. అందరినీ చల్లగా చూడు తండ్రి అంటూ వేడుకున్నారు.
శివ శివ
ఏ హరిత. లోపటి
శివ
ఆగో ఆగో కొంగులు మరి.
శివ సాంబ సదా శివ సాంబ శివ ఊర్జిత దానవనాథ పరాత్పర సాంబ సదా శివ సాంబ హర శివ ఋగ్వేద శృతి మౌళీ భూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ సదా శివ సాంబ సదా సదా శివ సాంబ సదా శివ సాంబ సాంబ సదా శివ దశ ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ శివానంద గణాసన గౌరీ సమేత గిరీశ్వర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ శివ జ్ఞాన జ్ఞాన వినాశన రే మమ అనాలమ్మ అందరూ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర శివ చక్రగిరీట సుఖ శివ ప్రావృత్యాది వినాశన కల్మషరహిత కాశి శివ అనాలమ్మ సాంబ సదా శివ సాంబ సదా సాంబ హర శివ శివ సాంబ సదా శివ సాంబ సాంబ శివనలిన విలోచన నట సాంబ హర శివతత్వమస్యాది స్వరూప నిత్యానంద మహేశ శివ సాంబ సదా శివ శివ సావర జంగమ విలోచన భారతమంగళ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర శివ సావర జంగమ భువన సదా శివ సాంబ సదా శివ సాంబ.
క్యాండిల్ అక్కడ ఉంది.
గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వరసిద్ధి బుద్ధి వినాయక స్వామివారి యొక్క నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని స్వామివారికి ప్రతిరోజు కూడా ఉదయము సాయంకాల సమయంలో షోడశ ఉపచార పదహారు రకాలైనటువంటి ఉపచార కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు మూడవ రోజు సాయంకాల సమయంలో స్వామివారికి మహానివేదన నూట ఎనిమిది రకాలైనటువంటి నైవేద్యాల చేత మహానివేదన కార్యక్రమం, సహస్ర దీపాలంకరణ అనగా వెయ్యి దీపాల చేత ఆ స్వామివారికి సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని లయన్స్ యూత్ ఆధ్వర్యంలో వెలిసినటువంటి గణనాథుని వద్ద ఆ స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి భక్తులందరికీ కూడా వరసిద్ధి బుద్ధి వినాయక స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుగాక. స్వస్తి.
ఈరోజు
వేములవాడ పట్టణంలోని సుబ్రహ్మణ్యం నగర్లో మరి లయన్స్ యూత్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నెలకొల్పినటువంటి గణనాథుని దగ్గర మరి మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మరి సహస్ర దీపాలంకరణ, అదేవిధంగా నూట ఎనిమిది రకాల ఆ లంబోదరుడికి నైవేద్యాలు సమర్పించుకోవడం జరిగింది. మరి మనం ఏ పని మొదలుపెట్టినా, ఏ కార్యం చేసుకున్నా కూడా తొలుత ఆ విఘ్నేశ్వరిని పూజించినాకనే మనం మనం చేసేటువంటి పనిలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా మంచిగా జరగాలని ఆ విఘ్నేశ్వరిని పూజించుకోవడం. మరి ఈ విధంగా మరి వాడవాడల వీధి వీధిన మరి ఎంతో మంది దాతల సహకారంతో మరి ఈ విధంగా గణాదుల గణనాథులను నెలకొల్పుకొని మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా ప్రతి ఒక్కొక్క రోజు ఈ నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాముఖ్యతతో ఆ లంబోదరుడిని మనం కొలుచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఆ గణనాథుని యొక్క ఆశీర్వాదాలు మరి ప్రజలందరిపైన, మరి ఇక్కడ ఉన్నటువంటి మా లయన్స్ యూత్ క్లబ్ సభ్యులు మరి ముప్పై ఒక్క వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి ఈ విధంగా నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఈ విధంగా గణనాథి యొక్క ఆశీర్వాదాలు మరి ఈ మహిళలపైన, మరి వార్డు ప్రజలపైన, పట్టణ ప్రజలపైన సుఖ సంతోష సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ లంబోదరుని కోరుకోవడం జరిగింది. మరొకసారి అందరూ కూడా మరి గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.